Come on, come on, look at it. ఈరోజు రెసిపీ ఏంటంటే కరకరలాడే పెరుగు మురుకులు చేస్తున్నాము. సో వీటికి ఏమేం కావాలి, ఎలా చేసామో చూసేద్దామా? హలో అందరికీ, welcome back to our channel DandeVibes. ఎలా ఉన్నారండి అందరూ, బాగున్నారా? నా పేరు ఝాన్సీ రాణి. ఈరోజు మా వీడియోలో మీకు ఒక Evening time snack recipe చేసి చూపించబోతున్నాను. ఇది ఈవినింగ్ టైం అనే కాదండి, ఎప్పుడు కావాలైనా మీకు స్నాక్గా చాలా చాలా బాగుంటుంది. అది ఏంటంటే పెరుగు మురుకులు. సో ఈ పెరుగు మురుకులు మీరు మీ చిన్నప్పుడు లేకపోతే లైక్ అమ్మమ్మ వాళ్ళ ఇంటికి వెళ్ళినప్పుడు పండగలకి చేస్తూ ఉంటాం కదా. ఇప్పుడు ఎవరికి ఎప్పుడు కావాలన్నా ఎప్పుడు తినాలనిపించినా చేసేసుకుంటున్నాం కదా, అంత ఈజీగా ఉన్నాయి అన్నీ, అంటే మనకి అవైలబిలిటీలో ఉన్నాయి అన్నీ. సో సో ఈ రెసిపీకి ఈరోజు ఏమేం కావాలి అనేది చూసేద్దామా? సో ముందుగా రైస్ ఫ్లోర్ తీసుకుంటున్నాము. ఏది ఏ ఇలాగా ఏ పిండి వంటలు చేసేటప్పుడు ఎప్పుడైనా మనం ఇలా జల్లించుకోవాలండి ఖచ్చితంగా. సో ముందుగా రైస్ ఫ్లోర్ని నాలుగు కప్పులు తీసుకుంటున్నాను. టూ త్రీ సో నాలుగు కప్పులు.
ఇలా జల్లించుకోవడం వల్ల ఎక్కడైనా చిన్న ముద్దల్లాగా ఉన్నా కానీ మనకి ఫైన్ పౌడర్ లాగా వచ్చేస్తుంది అనమాట. ఈరోజు నేను స్టోర్లో తీసుకొచ్చిన రైస్ ఫ్లోర్నే యూస్ చేస్తున్నానండి.
ఎంత ఫైన్ ఉన్నా కానీ చిన్న చిన్న ఉన్నాయన్నమాట, మన ఇడ్లీ రవ్వ అంత సైజ్వి. సో నాలుగు కప్పుల బియ్యపిండిలోకి మనకి ఒకటిన్నర కప్పు శనగపిండి తీసుకుంటున్నాను. ఒకవేళ మీకు శనగపిండి వద్దు అనుకుంటే మనకి పుట్నాల పప్పు ఉంటాయి కదా, శనగపప్పు చట్నీకి యూజ్ చేస్తాము, వాటిని గ్రైండ్ చేసి కూడా మీరు యాడ్ చేసుకోవచ్చు. So one and half cup శనగపిండి తీసుకొని జల్లి చేసుకుందాము. ఎందుకంటే ఉండలు లేకుండా మనకి చక్కగా ఫైన్ పౌడర్ లాగా వచ్చేస్తుంది. సో మనకి ఈ కొన్ని శనగపిండి జల్లించుకున్న తర్వాత ఇలా ఉండలుగా వచ్చేసి మాత్రం తీసేసి మిగతాది యూజ్ చేసుకుందాము. ఇలా జల్లించుకున్న శనగపిండిలోకి సరిపడినంత ఉప్పు ఒక two to two and half teaspoons వరకు పడుతుంది. అండ్ then మన స్పైసీ లెవెల్కి తగ్గట్లు కారం కూడా. దీనిలోకి వన్ ఫుల్ టీ స్పూన్ వరకు వాము తీసుకొని దీన్ని చేత్తో నలిపి వేయాలి, అప్పుడు మనకి ఫ్లేవర్ బాగా వస్తుంది.
ఇది ఒక్కసారి మిక్స్ చేసేసుకుందాం ఇట్లా అన్నీ కలిసేలాగా. సో ఉప్పు కారం వాము వేసుకున్న తర్వాత దీనిలోకి మనకి బటర్ ఉంటే బటర్ వేసుకోవచ్చు, లేదంటే నేను నెయ్యి కొంచెం వామ్ చేసుకొని యాడ్ చేసుకుంటున్నాను. ఆల్మోస్ట్ ఒక four to five teaspoons add చేశాను. సో ఇప్పుడు ఈ నెయ్యి కూడా ఈ పిండిలో బాగా కలిసేలాగా కలిపేసేసుకుని, మీ దగ్గర బటర్ ఉంది అనుకుంటే కొంచెం ఒక థర్టీ సెకండ్స్ మైక్రోవేవ్ చేసేసుకొని సాఫ్ట్న్ అయిపోతుంది, దాన్ని యాడ్ చేసేసుకోవచ్చు. ఇప్పుడు దీనిలో పెరుగు యాడ్ చేసేసుకుందాము. మీ దగ్గర పుల్లటి పెరుగు ఉంది అంటే ఇంకా చాలా బాగుంటాయి టేస్ట్. ఎప్పుడైనా పెరుగు పుల్లగా అయిపోయింది అనుకున్నప్పుడు జస్ట్ మీరు చికెన్ కర్రీలో కానీ ఇట్లా మురుకుల్లో కానీ ఎనీ కర్రీస్లో చాలా చాలా టేస్ట్ ఇస్తాయి అన్నమాట పుల్లటి పెరుగు. అండ్ then బాగా పుల్లగా అయింది అనుకుంటే మీ చెట్లకి వాటర్లో కలిపేసి పోసేయండి, అది కూడా చెట్లకి మంచి గ్రోత్ ఇస్తుంది అన్నమాట. ఇంకా స్ప్రింగ్ స్టార్ట్ అవుతుంది కాబట్టి మీలో ఎంతమంది గార్డెనింగ్ స్టార్ట్ చేశారు? ఈ పిండి కలుపుకోవడానికి మనకి వామ్ వాటర్ కావాలన్నమాట. అంటే మరీ అంత హాట్ కాదు, మరీ అంత గోరువెచ్చగా కాకుండా కొంచెం మీడియం హీట్ ఉన్న వాటర్. అండ్ then ఇప్పుడు దీనిలోకి మంచిగా పులిసిన పెరుగు, మాది ఆల్మోస్ట్ లాస్ట్లో ఉంది, ఇది ఒక హాఫ్ కప్ వరకు ఉంటుంది. అది వాటర్తో పాటు యాడ్ చేసేస్తున్నాను. సో ఇలా మా లాస్ట్లో ఉన్న పెరుగుని మొత్తం చేత్తో తీసేసుకొని విత్ క్రీమ్ కూడా ఉంది, అంతా కలిపి దీనిలో యాడ్ చేసేస్తాను. సో కొంచెం ఒక్క half tea glass warm water కూడా దీనిలో యాడ్ చేసేసుకొని, మీరు ఫ్రెష్గా ఉన్న పెరుగు తీసుకున్నా బాగానే వస్తాయి, ఇట్లా పులిసిన పెరుగు అయినా బాగానే వస్తాయి. ఈ పెరుగు మొత్తాన్ని ఈ పిండిలో బాగా కలిసేలాగా కలిపేసుకుంటున్నాను. ఇది మనం తినేటప్పుడు ఆ పెరుగు అంటే కొంచెం పులిసిన పెరుగు వేస్తే ఏంటంటే Janthikalu తినేటప్పుడు ఆ పుల్లటి ఫ్లేవర్ బాగుంటుంది అనమాట. మీలో ఎంతమందికి ఈ పెరుగు మురుకులు తెలుసు? మీరు చేసుకుంటారు, ఇష్టంగా తింటారు?
అనేది కూడా మాకు మాతో షేర్ చేసుకోండి. ఓ ఇంకొకటి ఉందండి, మనుబులు మనుబులు అని కూడా అంటారు. మురుకులు, మనుబులు, Janthikalu, చక్రాలు, ఇన్ని పేర్లు ఉన్నాయి కదా, వీటిల్లో మీరేమంటారు? ఈ ఫుల్ కలిపేసాము నెయ్యి పెరుగు అంతా. ఇప్పుడు దీనిలోకి కొంచెం వాటర్ యాడ్ చేసేసుకొని మిక్స్ చేసుకుందాము. మరి ఒకేసారి ఎక్కువ వాటర్ యాడ్ చేస్తే మనకి పిండి జారుగా అయిపోతుంది. సో కొంచెం కొంచెం వాటర్ యాడ్ చేసుకుంటూ ఇది ముద్దలాగా ఎలా కలుపుకోవాలి. ఇప్పుడు ఇంతకు ముందు అయితే ఓన్లీ పండగలకి మాత్రమే ఒక టూ కేజీస్ ఫోర్ కేజీస్ అమ్మ వాళ్ళు చేసేటప్పుడు ఎక్కువ ఎక్కువ క్వాంటిటీస్ చేసేవాళ్ళు అనమాట. ఇప్పుడు ఏమైపోయిందంటే ఎవరికి ఏది తినాలనిపిస్తే అప్పుడు కొంచెం కొంచెం క్వాంటిటీస్లో చేసేసుకొని ఆ క్రేవింగ్ సాటిస్ఫాక్షన్ని ఎంజాయ్ చేస్తున్నాం అనమాట. ఇంతకుముందు పండగలకి పెద్దవాళ్ళు చేసినప్పుడు ఏంటంటే ఇయర్లీ ఒక్కసారే పండగలకి మాత్రమే చేసేవాళ్ళు కాబట్టి పెద్ద పెద్ద గంగాళాలకి పెద్ద పెద్ద బాక్సులకి చేసి పెట్టేవాళ్ళు. సో ఇప్పుడు ఏంటంటే ఎప్పుడు కావాలంటే అప్పుడు ఏ చేసుకుంటున్నాం కాబట్టి చిన్న చిన్న క్వాంటిటీస్కి వచ్చేసాం అనమాట. నాకైతే ఏంటంటే మాకు పెద్ద పండక్కి అమ్మ వాళ్ళు ఎక్కువ మురుకులు అరిసెలు అవి చేసిన గుర్తు అనమాట. ఇప్పుడు ఇక్కడికి వచ్చిన తర్వాత అరిసెలు అయితే కంప్లీట్ పండక్కి అమ్మ వాళ్ళు అక్కడ నుంచి చేసి ఒక టూ కేజీస్ అట్లా పంపిస్తారు. చాలా మంది విన్నా అనమాట, పిండి తెచ్చుకొని ఇక్కడే అరిసెలు చేసుకోవచ్చు అనేది. సో ఇదోండి, మీతో మాట్లాడేస్తూ మన పిండి కలపడం అయిపోయింది. ఈ కన్సిస్టెన్సీ అయితే సరిపోతుంది మనకి, మరి ఎక్కువ సాఫ్ట్ కాదు, మరి ఎక్కువ గట్టిగా కూడా లేదనమాట. ఈ బాల్ సైజ్కి వచ్చేసింది. సో ఇప్పుడు ఇది మూత పెట్టేసుకొని డీప్ ఫ్రై చేసుకోవడానికి ఆయిల్ పెట్టేసుకుందాం. ఈ వీడియో ఇంతవరకు చూసారు కదా, ఒకవేళ మీరు మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోయి ఉంటే ఒకసారి సబ్స్క్రైబ్ చేసుకొని కంటిన్యూ చేద్దాం.
స్టవ్ ఆన్ చేసుకొని పాన్ పెట్టుకొని ఆయిల్ యాడ్ చేసేసుకొని హీట్ చేసుకుందాము.
సో ఆయిల్ హీట్ అయిపోయే లోపల నేను బటర్ పేపర్ మీద Janthikalu వేసేసి పెట్టుకుంటాను. సో ఇక్కడ నుంచి తీసుకొని డీప్ ఫ్రై చేసుకోవడం ఈజీగా ఉంటుంది అనమాట. ఈరోజు స్టార్ వే యాడ్ చేసేసుకుని, అంటే మన ఇష్టం అండి, ఏ షేప్ కావాలంటే అది యాడ్ చేసుకోవచ్చు. ఇలాగా షేప్ని యాడ్ చేసుకొని ఒక్క జస్ట్ పిండి ఈ జంతికల గొట్టంకి అంటుకోకుండా ఉండడానికి ఒక ఫోర్ టు ఫైవ్ డ్రాప్స్ నెయ్యి యాడ్ చేసేసుకొని దీనికి స్ప్రెడ్ చేసేసుకుంటున్నాను. సో ఇప్పుడు ఒక పిండి తీసేసుకొని
ఇట్లా లోపలికి యాడ్ చేసేసుకో. మాది కొంచెం పెద్దదన్నమాట, ఇది చేసేది కొంచెం ఎక్కువ పిండే పడుతుంది. సో ఈవెన్గా పెట్టేసుకొని మళ్ళీ పిండికి మూత పెట్టేసుకొని పెట్టుకోండి, డ్రై అయిపోకుండా ఉంటుంది. సో ఇప్పుడు ఇది క్లోజ్ చేసేసుకుందాం. సో ఇప్పుడు దీంతో ఇలా డైరెక్ట్గా ప్యాన్లో వేయలేము అనుకున్నప్పుడు ఇలా బటర్ పేపర్ మీద వేసేసుకొని వీటిని డీప్ ఫ్రైకి యాడ్ చేసేసుకోవచ్చు అనమాట. సో ఆయిల్ హీట్ అయిందో లేదో ఒక చిన్నది వేసి చూస్తున్నా. యా, ఆ చిన్నది మా బుజ్జి కనపైకి అనమాట. సో ఇలా వేసుకున్నవి ఇలా జంటిల్గా ఆయిల్లోకి, మన అట్ల కాడ అయితే ఈజీగా ఉంటుందండి వేసుకోవడానికి, యాడ్ చేసుకోవడానికి. నేను ఇలా ఎందుకు వేస్తానంటే ఇలా వేసేటప్పుడు చేతికి హీట్ తగలకుండా మనకి ఈజీగా మురుకులు వేసుకోవచ్చు అన్నమాట. సో ఇవి మనకి ఒక వైపు కాలిన తర్వాత రెండో వైపు కూడా తిప్పి సేమ్ ఇదే కలర్ వచ్చేంత వరకు, రెండు వైపులా వచ్చేంత వరకు ఫ్రై చేసుకుందాం. స్టవ్ని మీడియంలో పెట్టుకొని ఫ్రై చేసుకోండి, సో that మనకి మురుకు మంచిగా క్రిస్పీగా ఫ్రై అవుతుంది. మన మురుకులు బాగా మంచి గోల్డెన్ బ్రౌన్ అంటాం కదా, ఆ కలర్లో బాగా ఫ్రై అయిపోయాయి. ఇప్పుడు వీటిని బయటికి తీసేసి టిష్యూ పేపర్లో యాడ్ చేసుకుందాం. బ్యాచ్ టూ ఆయిల్ ఇలా మనకి తొందర తొందరగా అయిపోతుంది అనమాట, ఇలా పేపర్లో వేసి పెట్టేసుకొని చేసుకుంటే. ఉప్పు కారం అన్నీ పర్ఫెక్ట్గా ఉన్నాయి. అందులో మీరు ఈ స్నాక్ వీకెండ్లో చేసుకున్నారనుకోండి, మీ ఫ్యామిలీ మెంబర్స్ కూడా హెల్ప్ చేస్తారు మీకు వీక్ డేస్లో కన్నా కూడా. బాగుంది ఐడియా. అందరం కలిసి మురుకులు చేసుకోవచ్చు, అందరు ఫ్యామిలీ మెంబర్స్ తింటూ ఎంజాయ్ కూడా చేయొచ్చండి. రోజు నాకు హెల్పింగ్ హ్యాండ్స్ చూసారా, మా పాప ట్రై చేస్తానని మురుకులు చేస్తుంది. అండ్ then మా వంశీ గారేమో
ఝాన్సీ లాజిక్
ఫ్రై అయిన మురుకులు తీసేసి మళ్ళీ యాడ్ చేస్తున్నారు.
చూద్దాం.
ఎలా ఉంది ఈ మురుకులు మేకింగ్ అండి?
ఝాన్సీ లాజిక్ బాగానే ఉంది, చూద్దాం.
వర్కౌట్ అవుతుందా?
ఇప్పుడే వచ్చా నేను, రాగానే పెట్టేసింది పనిలో. డైలీ లేబర్ కింద అయిపోయింది నా పని.
డబ్బులు పే చేస్తారులే, ఏం కాదులే.
గంటకు వన్ ఫిఫ్టీ డాలర్స్ చార్జ్.
ఇవాళ నీకు సరే ఇస్తాలే, కానీ ఏముందిలే ఒకసారికేగా.
అది మా రేటు.
ఏమండి ఎలా ఉంది మురుకులు వేయడం?
ఏంటిది వేయడమా? నేనైతే చెప్పేవని చేసేస్తున్నా, ఏమో నాకు తెలియదు. ఆడ ఫిల్ అవుతున్నాయో లేదో.
చాలు చాలు ఇంక సరిపోతాయేమో. చూసారా, వేసిని వేసినట్టు అయిపోతున్నాయి. లాస్ట్ ఫైనల్గా మళ్ళీ కలపాల్సి వచ్చేటట్టుంది.
ఇదే ఇంకా అయిపోయిందా?
That's what I'm saying.
టకటక చెప్పడమే.
Oh.
తొందర
ఈ గంపి డిజైన్లు చూడండి, Creative డిజైన్లు.
Daddy, Daddy, it's like leaking.
ఇది పోతుందండి కింద.
It's leaking. You have to like turn it the other way around.
Yeah, బ్యాక్కి తిప్పాలి మీరు వేసిన తర్వాత.
ఓ
అప్పుడు
ఏయ్,
విచిత్రమైన షేపులన్నీ వస్తాయి మీకు.
You like mine? Mine is that one.
చాలు చాలు చాలు, అంతవరకు చాలు.
అటు ఇటు తిప్పి స్టార్ చేయడమే అంతేగా.
ఇది
It's still going. It's still
ఇది
ఇది ఈ
going.
ఆక్టోపస్.
Daddy!
Octopus వచ్చింది ఇది.
Daddy, oh my god, it's still going. Do you like it?
గంపక్క, మా గంపక్కకి
I made it.
Yeah
octopus వచ్చింది.
Okay.
అభి నువ్వు కూడా వెయ్యి అభి, చూద్దాం నువ్వు ఎలా వేస్తావు.
Okay.
నేను ఇక్కడ
I'll do it at the next.
ఇక్కడ ఒక సర్కిల్ చేసేస్తా.
చాలు చాలు, చిన్నది వెయ్యండి, పెద్దగా వెయ్యకండి, చాలు. Yeah done.
Okay, ఏడు కూడా వేసేస్తా సార్.
ఇది బ్యాక్కి తిప్పు, ఆగిపోతుంది
నాకు రాకరా వీళ్ళకి నువ్వు ఆ పేపర్లో తిప్పి తిప్పి స్టార్ట్ చేయడమే.
అంతే, easy Peasy.
Now turn it the other way.
ఇప్పుడు మా అభి ట్రై చేస్తున్నాడు మురుకులు వేయడం.
It's so hard.
పామ్ పాములేసే అభి, ఓన్లీ ఒక్క చేత్తో వేసేస్తున్నాడు అభి, రెండో చేయి వాళ్ళ డాడీది.
I keep on messing it up.
రే కానీ రే చూడు, ఆగు, నీకు ట్రిక్ చెప్తా చూడు. ఇక్కడ చూడు, ఇలా అని ఇలా అంటావా? ఫస్ట్ ఇలా అని ఇలా వెళ్ళి ఇలా వెళ్ళి ఇలా వెళ్ళి ఇలా వెళ్ళి ఇలా
రింగ్ రోడ్డుకి వెళ్ళి మళ్ళీ
చేయడం చూడు. సో ఆగు, ఫస్ట్ చూడు,
దిల్సుఖ్ నగర్ వచ్చాయి Abhi.
Star, it's a star.
First ఆగు. Make a circle and then make a star.
Abhi ఏది? Which one? This one?
This one and this dragon.
You you did two Abhi?
No.
Wow.
Wait, wait, move it.
కానీ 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 ఏం కాదు.
ఇంకొకటి స్మాల్ టిప్ ఏంటంటే, మీరు కలుపుకునే ఆ డో ఇంత పిల్లలు కూడా వేసేంత సాఫ్ట్గా ఉంటుంది అనమాట.
బస్ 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 బస్.
ఏ నైస్ కన్నయ్య, బాగా వేసావు. Thank you, thanks for helping me.
అయినా ఈ సర్ప్రైజింగ్గా ఇప్పుడు మురుకులు ఎందుకు చేయాలనిపించింది నీకు?
ఎందుకంటే క్రేవింగ్ ఏం కాదు,
క్రేవింగా?
అంటే మొన్న చేసాం కదా, బాగున్నాయి కదా, అందుకు మళ్ళీ చేసేస్తే మీరు ఊరికే వచ్చి తినడానికి ఏమన్నా ఉన్నాయా అని అడుగుతూ ఉంటారు కదా, సో చేసి పెట్టేస్తే ఉంటాయని చేస్తాం
అంటే ఏమి లేకుండా స్నాక్ లాగా తినేయాలనేవి
అంతే. సో ఇలా మా ఫినిష్ అయిన మురుకులన్నీ మా జాడీలోకి ఫిల్ చేస్తున్నాము. సో that ఎక్కువ రోజులు స్టోర్ చే ఎక్కువ రోజులు ఉండాలండి, నాలుగు రోజులు ఐదు రోజులు వస్తాయి, వన్ వీక్ వస్తాయేమో నాకు తెలిసి. మేము వేసే లోపల అటు తిరుగుతా ఇటు తిరుగుతా సగం తినేశారు, మిగతా సగం
ఇక్కడ మురుకుల కంటే స్పెషల్ యాంటిక్ జాడీ ఉంది ఇక్కడ. ఇలాంటి యాంటిక్ కనెక్షన్లన్నీ కలెక్షన్లన్నీ మనయే.
మిస్టర్ మిస్టర్ వం వంశీధర్
తెచ్చినప్పుడేమో తగాదలేని, ఇప్పుడు చూడండి ఎట్ట వాడుతుందో.
వాడాలిగా, వాడకపోతే ఎట్లా? సో ఈ జాడీలు పెద్దవాళ్ళు పచ్చళ్ళు పెట్టడానికి వాడేవాళ్ళు, కాబట్టి మేము స్నాక్స్ వేసుకుంటాం అన్నమాట. బాగుంటాయి చూడ్డానికి కిచెన్లో, డెకరేటివ్ పీస్ లాగా. వంశీ గారికి సన్న మురుకులు కావాలంట, సో బాగా సన్న మురుకులు పెరుగువే. ఫైనల్గా మిగిలిన పిండితో పప్పు చెక్క కూడా ఇచ్చి చూసారా ఎంత కరకరలాడుతూ క్రిస్పీ క్రిస్పీగా వచ్చాయో ఈరోజు మురుకులు. చేస్తూ చేస్తూ మేము సగం మురుకులు తినేసాము. మా ఈ పెరుగు మురుకుల వీడియో మీ అందరూ థరోగా ఎంజాయ్ చేశారు అని అనుకుంటున్నాను. మా ఈ మురుకుల రెసిపీని మీరు కూడా ట్రై చేసి మీ ఫ్యామిలీ మెంబర్స్తో టీ టైంకి ఎప్పుడు కావాలంటే అప్పుడు ఎంజాయ్ చేయండి. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే మా వీడియోని లైక్ చేయడం మర్చిపోకండి. DandeVibes ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you so much for watching this video. See you all in our next video. Bye bye.